తెల్లగడ్డలను జ్ఞాపకం వచ్చుచున్నవి, ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లేను అంటున్నారు. హల్లెలూయా. అంటే అందరూ పనిచేసి వాడి దగ్గరకు వచ్చి వాడిని అని ముద్దు పెట్టుకుని వాడు ఇచ్చేటువంటి రొట్టె అంటే ఆహారం, అది ఏదైనా కావచ్చు, రొట్టెతో పోలుస్తున్నాడు. ఇచ్చే ఆహారాన్ని తీసుకుని వెళ్ళేవారంట ఇశ్రాయేలు అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ లాజరు ఇజ్రాయేలుకు సాదృశ్యంగా ఉన్నాడు. Israel is equal to Lazarus is equal to యేసు ప్రభువుకు సాదృశ్యం. హల్లెలూయా. అందుకని అక్కడ రాస్తున్నాడు, ఏమని రాస్తున్నాడు? అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకి. కుక్కలు వచ్చి వాని కురుపులు నాకి. అంటే యేసుక్రీస్తు వారి యొక్క దేహం ఉంది కదా, పాదాల నుంచి నడినెత్తి వరకు గాయాలైపోయి, ఈ గాయాలైపోయిన దేహాన్ని ఆయన బ్రతుకున్నప్పుడు అన్ని జనులు అనేటువంటి కుక్కలు, అన్ని జనులు ఏమని పిలిచారు బైబిల్లో? కుక్కలుగా పిలిచారు. ఆ కనాను స్త్రీ కావచ్చు, వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ కావచ్చు, చాలా మంది ఆ అత్తలు పోసిన స్త్రీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆయన వచ్చి ఆయన గాయాల దగ్గర ముద్దాడేవారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు ఇప్పుడు రొట్టె ఉన్నదే, ఈ కుక్క పిల్లలు వచ్చి రొట్టె తినాలి కదా, గాయాలు ముద్దాడటం ఏంటి? హల్లెలూయా. గాయాలు ముద్దాడటం ఏంటి అంటే కురుపుల్ని నాకుతున్నాయంట, ముద్దాడుతున్నాయి. అసలు ప్యాలెస్ లోకి ప్యాలెస్ లో ఉంటే ప్యాలెస్ లో బల్ల మీద నుంచి పడిన రొట్టె ముక్కలు వీడి మీద పడితే అసలు ఆ ప్యాలెస్ లో కుక్కలు వస్తాయా? ఆహా, కుక్కలు కాదు, అన్ని జనులనే కుక్కలు, క్రీస్తు నెరుగనటువంటి అవిశ్వాసులు వాళ్ళందరూ వచ్చి ముద్దాడుతూ ఉన్నారు. అందుకనే ఆ కనాను స్త్రీ ఆయన పాదముల మీద పడి ముద్దాడెను అన్నది. హల్లెలూయా. ఇది లాజరు ధనవంతుడి యొక్క స్టోరీ. యేసు ప్రభువే లాజరు. ఈయన ఎప్పుడు ఆకలి కొన్నాడు ఎందుకని? ఆ ఎప్పుడంటే గనక నలభై దినాలు ఉపవాసంలో ఉన్నాడు, మీకు గుర్తుందో లేదు. అప్పుడు ఈ లూసిఫర్ అనేటువంటి ఫరో క్యారెక్టర్ కలిగిన ఈ లూసిఫరు ఫరో ఏమన్నాడు? నేను దేవుడు అన్నాడా లేడా? ఇప్పుడు లూసిఫర్ ఏం చెప్పుకుంటున్నాడు? నేను దేవుడు కాదండి, యేసు ప్రభు భక్తుని అంటున్నాడా? ఆ ఆ నలభై దినాల ఉపవాసంలో ఎత్తైన కొండ మీదకి తీసుకెళ్ళి మొత్తం మహిమంతా చూపించి ఇదంతా నీకు ఇచ్చేస్తా, నాకు సాగులు పడి మొక్కు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇశ్రాయేలీయులు మొక్కారు కానీ యేసు ప్రభు మొక్కలేదు. దృష్టాంతాన్ని నేను చెప్తున్నా, జాగ్రత్తగా వినాలి. ఇశ్రాయేలీయులు మొక్కి ఆహారాన్ని తీసుకునేవారు తప్ప ఈయన మాత్రం మొక్కలేదు. నీ దేవుడని యెహోవాకు మొక్కు అని చెప్పాడు ఈయన. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాం ఆ ఆ ఫరో దగ్గర పనిచేస్తున్న ఇశ్రాయేలీయులు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసగా ఉన్న వాళ్ళందరూ కూడా అని ముద్దు పెట్టుకుని వాడికి మొక్కి వాడు ఇచ్చేటువంటి ఆహారాన్ని రొట్టెలు తీసుకునేవారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడేమో ఇశ్రాయేలుతో పోల్చాడు, అతనేమో లాజరు అని చెప్తున్నాడు, ఆ లాజరేమో యేసు ప్రభు అయి ఉన్నాడు, అతన్ని కూడా మొక్కమని చెప్తున్నాడు కొత్త నిబంధనలో లూసిఫర్ మొక్కడా? అప్పుడు ఆయన ఆకలి కొనగా, చూడండి ఆ మాట, నాలుగో సువార్త, లూకా సువార్త నాలుగో అధ్యాయము రెండవ వచనం. అపవాది చేత అనగా సాతాను చేత శోధింపబడుచుండెను. ఆ దినముల్లో ఆయన ఏమీ తినలేదు. అవి ఆయన ఆకలి కొనగా అపవాది నీవు దేవుని కుమారుడు అయితే రొట్టె అగునట్లు ఈ రాతితో చెప్పమని ఆయనతో చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకు యేసు మనుషుడు రొట్టె వలన మాత్రమే జీవించడు అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరం.